హాయ్ అండి అందరికీ. ఒకటి మీకు అందరికీ వివరించి చెప్పాలనుకుంటున్నాను. అందరూ సరదాగా వినండి, నచ్చితే లైక్ చేయండి, నిజమంటే కామెంట్ చేయండి. మీకు ఇది యథార్థం అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు కింద కామెంట్లు చెప్పండి. ఒకానొక గ్రామంలో ఒక గొర్రెల కాపరి వాడు ఉండేవాడు. వానికి ఒక గొర్రెల మందున్నది. ఆ మంద మందను తీసుకొని పోయి మేపుకుంటూ ఉన్నాడు. ఇలా మేపుకుంటా మేపుకుంటా ఉన్న క్రమంలో అందులో ఒక మందలో ఒక గొర్రె, కొంటె గొర్రె ఉన్నది. అందరితో పాటుగా అది మేసుకుంటే ఉంటే అయిపోయేదే. అయితే ఆ కొంటె గొర్రె ఏం చేసిందంటే పక్క దగ్గరలో ఉన్న బావి దగ్గరికి పోయింది. ఆ బావిలో పడ్డది. ఆ బావిలో పడంగా గొర్రెల కాపరి చూసిండు, మిగతా గొర్రెలు కూడా చూసినాయి. అయితే కాపరి అనుకున్నాడు కదా, ఏహే పోతే ఒకటి పోయింది, ఎవరు లేచిపోతాడు, ఓ బర్రె ఓ గొర్రె పోయి అలా పడితే ఏమవుతుంది, పోనీ మనకెందుకు, ఆ ఒక్కటి పోతే ఇంకా మిగతా ఉన్నాయి కదా, బొచ్చాను గొర్రెలు ఉన్నాయి, ఆ ఒక్కటి పోతే దానికోసం ఎందుకు మనము శ్రమ పడాలి అనుకున్నాడు. వాని పనిదో వాడేదో ఆయనతో ముసుగుదాన్ని కూర్చున్నాడు. అయితే ఆ గొర్రె బావిలో పడంగా మిగతా గొర్రెలు అన్నీ చూసినాయి కదా, అరే ఈ గొర్రె బావిలో పడ్డది, ఏదో ఉన్నది, జనాలు కూడా చూస్తాను, ఏదో ఉన్నది, మనం కూడా పోదాము అనుకొని ఒకటి వెనుక ఒకటి ఒకటి వెనుక ఒకటి ఆ బావి దగ్గరికి పోవుడు మొదలుపెట్టినాయి. ఈ కాపరి కాపరి పని మీద ఉన్నాడు. ఇక పోయిన దాని గురించి ఎందుకు, ఉన్న వాటిని ఉన్నాయి కదా అనుకొని ఉన్నాడు. అయితే ఈ జనాలు, ఏ ఆ గొర్రె దునికింది కదా, నువ్వు కూడా దునుకు, లగాంచి దునుకు, ఇంకా దునుకు, ఇంకా దునుకు అని మిగతా గొర్రెలకు అన్నీ జనాలు ఈ మిగతా గొర్రెలకు చెప్పడం అంటే జరుగుతుంది. అవునా అవునా అనుకుంటా ఇంకొక గొర్రె దునికింది, ఇంకోటి లగాంచి దునికింది, ఇంకోటి ఇంకో గొర్రె దిట్టంగా ఉన్నది దునుకుతుంది, బక్కగా ఉన్నది దునుకుతుంది. రకరకాల గొర్రెలు ఉన్నాయి కదా మందల, పిల్ల ఉన్నది, తల్లి ఉన్నది, అన్నీ ఉన్నాయి. అయితే పడే ఇక ఒకటేనుకోటి ఒకటేనుకోటికి మంద మంద బాయిలో పడ్డాయి. చూసే వరకు ఒక్క గొర్రె కనబడతలేదు కాపరికి. అరే ఏంది జరుగుతుంది అసలు, ఏమైంది ఒక్క గొర్రె కనబడతలేదేంది, నేను పోయింది ఒకటే గొర్రె అనుకున్నా, ఈ మందకు మంద ఏమైంది మంద అని చూసేసరికి ఎక్కడ ఒక్కడు కూడా కనబడుతుంది, కనబడడానికి లేదుగా. అది చూస్తే ఎటు చూసినా అవే కనబడతాయి, ఆ గొర్రెలు అనేది లేకుంటేనే అట్టిదే కనబడుతుంది. అరే బిడ్డ ఎంత పనాయరా, నేను ఒక్క గొర్రెను పడేటప్పుడే దాన్ని ఆపుకొని వీటిని భయం చెప్పి వీటిని పక్కకంటే అయిపోయేది. నేను అశ్రద్ధ చేసిన, ఈ అశ్రద్ధ చేస్తే గింత పనాయే అని పోయిండు. అయితే బావి కాడ కూర్చుని చూసే వరకు ఆయన మొత్తం మంద మంద బర్రె అలా పడ్డాయి. చుట్టుపక్కల జనాలు అందరూ నవ్వుతాళ్ళు, చుట్టుపక్కల చూసేటోళ్ళు అందరూ నవ్వుతాళ్ళు. వీడు కాపరి అరే ఎట్లా గిట్ల జరిగాను గిట్ల జరిగాను అని ఇతను అనుకుంటాడు. చూసే జనాలు పడ్డాయి, మంచిగా పడ్డాయి, మంచిగా పడ్డాయి, మంచిగా పడ్డాయి, ఒకటి అనుకోటి ఇది ఇట్లా దునికింది, అది అట్లా దునికింది, ఇది ఇట్లా దునికింది, అది అట్లా దునికింది అని చెప్పుకుంటే చాలా సంతోషపడుకుంటే చాలా చాలా సంతోషపడుకుంటా సప్పట్లు కొట్టుకుంటారు. సప్పట్లు కొట్టుకునేటోళ్ళకు ఏం కాదండి. కానీ ఇక్కడ గొర్రెల కాపరికి ఎంత నష్టం వచ్చింది? ఒక్క గొర్రెను కాపాడుకుంటే ఇన్ని గొర్రెలు బ్రతికేవి. ఆ ఒక్క గొర్రె బావి దాకా పోవడం వల్ల మిగతా గొర్రెలన్నీ వాటి వెనుక దాని వెనుక పోయినాయి, ఉన్నాయి ముల్య మునిగి. ఏ అది తినడానికి అక్కర రాకపాయే, దేనికి అమ్ముకుంటే అక్కర రాకపాయే, ఏమిటికి అక్కర రాకపాయే, ఏమున్నది? తెల్లారికి లేస్తే ఆయన పైకి లేచి గబ్బుదేలు ఉన్నాయి. శరీరం కూడా మన శరీరం కూడా అంతే అండి. ఈ ఈరోజు అందంగా కనబడవచ్చు, ఈరోజు వరకే మురిపం అది. రాను రాను మన ఏజ్ పెరుగుతా అంటే ఆ మురిపం పోతుంది, ఆ అందం పోతుంది. కానీ మనం ఆ అందం మీద పెట్టుకున్న లక్ష్యము తప్ప రైటా అనేది ఒక్కసారి గ్రహించుకుంటే మంచిది. ఇవాళ ఉండదు, రేపు ఉండదు, పోతా అంటే పోతా అంటే తరుగుతూనే పోతా ఉంటుంది. ఈ జుట్టు నెరుతుంది, ఈ పండ్లు ఊసిపోతాయి, కళ్ళు కనబడకుండా మస్కైపోతాయి, అవయవాలన్నీ కుషించిపోతాయి. అప్పుడు కూడా మీ నేను ఇదే మీ ముందుకు వచ్చి నేను ఇదే చెప్తా అంటేనే ఉంటా కావచ్చు, అంత పోయినా కానీ ఇదే చెప్తానే ఉంటాను కావచ్చు. కానీ చూస్తా అంటే చూస్తా అంటే నా మీద విరక్తి కలుగుతుంది మీకు. వాడు అప్పుడు చెప్పిన గాంభీర్యం లేదు, అప్పుడు చెప్పిన పద్ధతి లేదు, అప్పుడు ఉన్నంత లేదు అని అప్పటికి మీకు అనిపించవచ్చు, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది మీరు చూసి మీకు కనబడుకుంటున్న మీకు ఇంత చిలాకిగా, ఇంత చక్కగా, ఇంత నీట్గా చెప్పేది రేపు చెప్పకపోవచ్చు. ఎల్ల ఎప్పటికీ చెప్తామా? ఎల్లకాలం చెప్తామా? చెప్పాం కదా. ఏదో ఒక రోజు ఈ కళ్ళు పోతాయి, ఈ పండ్లు పోతాయి, ఈ ఎంటికలు పోతాయి.
అంతే కదా. అయితే మనము ఇప్పుడు నేను చెప్పడం వల్ల మీరు, నేనే అంటే నేను కాదండి, ఎవరైనా కానీ దాని వెంట మనం పరిగెత్తితే పరిగెత్తి పరిగెత్తి ఎంత పోయినా కానీ ఏదో ఒక రోజు అసహ్యం అనేది కలుగుతుంది. అలాగే ఇప్పుడు ఒకటి గ్రహించండి, ఒక కుండి ఉన్నది, ఆ కుండిలో ఒక పండ్ల చెట్టు ఉన్నది, అలాగే ఇంకొక కలుపు మొక్క ఉన్నది. ఆ కలుపు మొక్క ఎలా ఉన్నది అంటే చూడ్డానికి నిగనిగ నిగ నిగా అని ఉన్నది, మంచిగా పచ్చదనంగా ఆకులు మంచిగా పచ్చగా ఉన్నాయి ఆకులు, అది చూసటానికి మంచిగా కనబడుతుంది. ఇంకోటి పక్క పంటి అదే కుండిలా ఇంకోటి జామ మొక్క ఉన్నది. అది జామ మొక్క ఓ ఆకు ఎండిపోయి ఓ ఆకు దాని ఆకు ఎత్తుండే ఒకటి ముడుచుకుపోయి ఒకటి అటు ఉన్నది ఒకటి ఇటు ఉన్నది. అయితే ఒక పొలగాడు దాన్ని పీకేద్దామని చూస్తాడు జామ మొక్కను. అరే పిల్లగా ఏందిరా జామ మొక్కలు ఎందుకు పీకుతావురా అంటే, ఏ ఒక కుండీలో రెండు మొక్కలు ఉంటే ఈ ఈ మొక్క ఎదగది, ఈ మొక్కకు ఉండది, ఈ మొక్కను పీకేయాల్సిందే అని అన్నాడు అన్నాడు. అరే నాయన, ఈ ఈ మొక్క నీకు ఇప్పుడు అందంగానే కనబడవచ్చును, కానీ నీకు భవిష్యత్తులో ఆ మొక్క ద్వారా నీకు పండ్లు పండ్లు ఇవ్వదు, పూలు ఇవ్వదు, ఫలితం ఉండదు. ఇప్పుడు నిగనిగ నిగా అని ఉన్నంత విషయం ఇప్పుడే కనబడుతుంది, కానీ నీకు అది ఏం కన రేపు భవిష్యత్తులో బిడ్డ నీకు అది ఏం కనబడది. ఆ మొక్క ఎండాకాలం వచ్చిందంటే ఆ ఆకులన్నీ రాలిపోతాయి, మోడి మిగులుతుంది. నీకు దాని ద్వారా ఎటువంటి ఫలితం ఉండదు, అస్సలే ఫలితం ఉండదు. నువ్వు దాన్ని పీకేసుకో. ఈ జామ మొక్క ఇప్పుడు ఉన్నా రేపు ఎదుగుతుంది, పూలు పూస్తుంది, ఫలాలను ఇస్తుంది అని చెప్తే అవునా అని ఈయన ఆ మొక్కను తీసుకు పీకేసుకొని జామ మొక్కను పెంచుకున్నాడు. పండ్లిచ్చింది, ఫలాలు ఇచ్చింది, హాయిగా ఉన్నాడు. అదే జామ మొక్కను పీకేసి అదే కలుపు మొక్కను అదే కుండీలో ఉంచుకుంటే కొద్ది కాలానికి ఎన్ని రోజులండి, వర్షాకాలం వెనుక చలికాలం వస్తుంది, చలికాలం వెనుక ఎండాకాలం వస్తుంది. వచ్చింది అయితే అన్నయ్య ఉన్న ఆకులన్నీ ఎండిపోయినాయి, అట్టి మోడే మిగిలింది. ఏముంటుంది? ఎన్ని నీళ్ళు పోసినా ఏముండదు, చిగురిస్తుంది, మళ్ళీ అదే నిగనిగా అని మళ్ళీ వచ్చే వరకు కనబడుతుంది, అంతే తప్పితే దాంతో చిని అవ్వ ఈ మైకులతోటి అడ్డగోలు అవుతుంది కూడా ఇంప సామాను అని కూడా కూరగాయలని కొంక కొంకరక్క ఈ రక కానీ ఓ మైకులు పాడుగాని దరిద్రం. పొద్దున్న దాకా వీడియోలు చేయకుంటే ఇదే మైకులు.
సరే అండి, మీకు నేను చెప్పే విషయాలు మీకు అర్థమైతే మంచిది, అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. సరదాగా ఇలాంటి అందరికీ చెప్తాను, ఎందుకంటే మనం ప్రయత్నపూర్వకంగా కొందరికి మనకు మనకు ఉన్న బాపతి మనం చెప్పుకుంటూ వస్తాము. అందరికీ ఉపయోగపడకుండా కొందరికైనా ఉపయోగపడుతుంది కదా. కొందరు అయినా ఉపయోగపడితే మంచి, అరే అబ్బా ఈ వ్యక్తి మంచిగా చెప్పిండు, ఇసొంటి ముచ్చట్లు చెప్పుకుంటా వస్తా, మంచిగా చక్కగా వినండి. మీరు ఎక్కడైనా కానీ ఇది పది మందికి చెప్పండి, మీరు ఇందులో ఉన్న నీతి అనేది మీకు అర్థమవుతుంది. అయితే ఇది అందరికీ కొత్తగానే ఉండకపోవచ్చు, చాలామందికి ఇది పాత ముచ్చటే నువ్వు చెప్పేదే ఉన్నది అని కూడా అనవచ్చును. అయితే అర్థం కాని వాళ్ళు ఉంటారు, అర్థమైన వాళ్ళు ఉంటారు. మనం ఎదుగుతా అంటే ఒక తంతె పోతూనే ఉంటుంది, ఇంకొక తంతె వస్తూనే ఉంటుంది. తాత అనేవాడు పోతాడు, మనవడు అనేవాడు వస్తాడు. కానీ ఈ ముచ్చట్లు చెప్పే వాళ్ళు ఎవరు లేరండి. ఇది రాను రాని ఇవన్నీ మరుగున పడతా అంటే అన్యాయం, అక్రమాలు అన్నీ పెరిగిపోతాయి. కొన్ని కొన్ని మంచి నీతి వాక్యాలు, నీతి బుద్ధులు ఇవన్నీ మనం చెప్తా అంటే కొంతమైనా అందైనా కానీ ఒక రేవుకి వస్తారని నా ఆలోచన. నా ఆలోచన నచ్చినట్టు ఏది ఉంటే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Okay, thank you. Me Ramesh Dasari.